Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనంద భైరవి శరణ్యని బయటికి తీసుకురావడానికి శరణ్య దగ్గరికి వెళ్తుంది. అప్పటికే ఇల్లంతా దట్టమైన పొగ కమ్ముకొని ఉండడంతో, అత్తయ్య గారు మీ పరువు కోసం నేను చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను, మీరు బయటికి వెళ్ళండి, మీరు వెళ్ళండి, నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి పాపం బయటికి పంపించేస్తుంది శరణ్య ఆనంద భైరవిని. ఆనంద ఏంటి కోడల్ని తీసుకువస్తానని లోపలికి వెళ్ళింది అని అంటారు లీలావతి. మరి అదే కదా అత్తయ్య గారు నేను చెప్తున్నాను, మన దగ్గర చిన్నత్తయ్య గారు శరణ్య లోపలే ఉన్నా దాచిపెట్టారు. ఆ విషయాన్ని మీ దగ్గర ఎన్నిసార్లు నిరూపిద్దామన్నా అది నిరూపితం అవ్వలేదు అని అనన్య అంటుంది. ఏంటి శరణ్య లోపలే ఉందా అని అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అప్పుడే ఆనంద భైరవి బయటికి వస్తారు. ఇంకా వెనకాల చూస్తూ ఉంటుంది అనన్య. ఎక్కడా ఎక్కడా శరణ్య ఎక్కడా అని చెప్పి చూస్తూ ఉంటుంది. శరణ్య ఎక్కడా, శరణ్య కనబడితే నేనెందుకు ఇలా ఉంటాను అని అంటారు ఆనంద. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. అదేంటి ఆనంద, ఇప్పుడే కదా కోడల్ని తీసుకురావాలని లోపలికి వెళ్ళావు అని అంటారు. అవును, ఇదిగో నా కోడలికి సంబంధించిన గుర్తులు లోపలే ఉండిపోయాయక్క, అవి తెచ్చుకోవడానికే వెళ్ళాను. ఈ ఫోటో, ఈ నగలు ఇవంటే తనకి చాలా ఇష్టం అని ఆ శరణ్య ఫోటోనైతే బయటికి తీసుకొస్తారనమాట ఆనంద భైరవి. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది అనన్యకి. ఇంకా అలా పొగ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంట్లో మనుషులందరూ లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి చూసేసరికి ఎక్కడ ఎక్కడ హే శరణ్య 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 అని చెప్పి అనన్య పై రూమ్కి వెళ్తుంది. ఇంకా వెళ్ళి మొత్తం చూసేసరికి అక్కడ శరణ్య ఉండదు. ఏంటమ్మా ఏంటిది అనన్య, శరణ్య కనిపించింది అంటున్నావు, కనిపించట్లేదు అంటున్నావు, అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు మాకు. శరణ్య ఉంటే బయట నుండి కదా వస్తుంది, లోపల ఎలా ఉంటుంది అని అడుగుతారు లీలావతి. నేను చెప్తానక్కా అని ఒక మూల పెట్టి ఉన్న ఆ సాంబ్రాణి ధూపంలో ఎండుమిరపకాయలు ఈ రెండు తీసుకువస్తారనమాట ఆనంద. ఒక్కసారిగా అది చూసి షాక్ అయిపోతారు లీలావతి, కోటేశ్వరరావు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇటువైపు కాంచన అండ్ అనన్య ఇద్దరు చూసి ఇంకా అలా షాక్లో ఉండిపోతారు. ఏంటి అలా చూస్తున్నారేంటి? ఓ ఇవి ఎక్కడి నుండి వచ్చాయనా? ఇదిగో ఎవరు పెట్టారో ఈ కాంచన చెప్తుంది. కాంచన చెప్పు, ఎవరు ఎవరు ఇది?
ఇల్లంతా పరిచేలా చేసింది? ఎవరు ఇల్లంతా ఈ ఎండు మిరపకాయలతో ధూపం వేసింది? చెప్తావా లేకపోతే అని గట్టిగా బెదిరిస్తారనమాట ఆనంద భైరవి. ఇది నేను వేయలేదమ్మా, నేను వేయలేదు, ఇది అనన్యనే అని చెప్పి కాంచన నిజం చెప్పేస్తుంది. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఏంటమ్మా అనన్య, నిజంగా ఇది నువ్వే వేశావా అని అడుగుతారు కోటేశ్వరరావు. అంటే మావయ్య అది అని చెప్పి తడబడుతుంటే ఆనందభైరవి అనన్య చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా ఆనందభైరవి చూస్తూ ఉండేసరికి షాక్ అయిపోతుంది అనన్య. ఎందుకు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారని తెలీదా నీకు? తెలియకుండా చేసావా ఇది? కావాలని చేసావు కదా. ఇంకొకసారి ఇలాంటి విషయాలు చేసావంటే చంపేస్తా అని చెప్పి గట్టిగా బెదిరిస్తారు ఆనంద. ఇంకా అలా అనన్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రోహిత్ వాళ్ళందరూ ఛీ అని చెప్పేసి ఫేస్ పెట్టుకొని ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా దర్శన్ పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతాడు. బెయిల్ పేపర్స్ని తీసుకొని, చూడండి ఇన్స్పెక్టర్ గారు, మీరు నిన్న కోర్టుకి హాలిడే అన్నారు కదా, అందుకే ఇవాళ బెయిల్ తీసుకువచ్చాను, ఇదిగోండి తీసుకోండి, సమీర్ అని వెంటనే రిలీజ్ చేయండి అని అంటాడు. ఇంకా బెయిల్ పేపర్స్ని చూస్తూ ఉంటారు ఇన్స్పెక్టర్. సమీరా, దర్శన్ వచ్చావా, నన్ను సేవ్ చేయడానికి వచ్చావా అని అడుగుతుంది. వచ్చాను సమీరా, నీకేమీ కాదు, నేను నిన్ను తీసుకువెళ్తాను, త్వరగా త్వరగా మీరు ఆ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేయండి అని అంటాడు దర్శన్. ఇంకా వెంటనే అక్కడికి ఆనంద భైరవి వస్తారు. ఆనంద భైరవిని చూడగానే ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. ఇన్స్పెక్టర్ ఆనంద భైరవితో, మేడం నాకు ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు మేడం, ఎందుకంటే మీ కోడలు కనిపించట్లేదని ముందు ఎవరికైనా భయం బాధ్యత ఉండాలి అంటే అది భర్తకే. అలాంటి భర్త ఎవరైతే వాళ్ళ భార్యని మాయం చేసిందో తనని విడిపించడానికి వచ్చాడు. కానీ భార్య ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏం చేస్తుంది, ఎక్కడ ఉంటుందో కూడా ఈ మనిషికి అక్కర్లేదు. అసలు ఎందుకు మేడం ఇదంతా అని అడుగుతారు ఇన్స్పెక్టర్. ఇంకా దర్శన్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. చూడు దర్శన్, నువ్వు ఎంతో మంచివాడివి, కానీ నువ్వు తీసుకున్న ఒక్క తప్పుడు నిర్ణయం వల్ల చూసావా నిన్ను లోకం ఏ విధంగా చూస్తుందో, నిన్ను లోకం ఎంత దూషిస్తుందో. చూడు నాన్న, సమీరా సమీరా అంటున్నావు, తను మంచి అమ్మాయి కాదు నాన్న, సీతాదేవి లాంటి భార్య నీకు దొరికింది, నువ్వు అదృష్టవంతుడిగా ఫీల్ అవ్వాలి, అంతేకాని శరణ్యని దూరం పెడతావా అని అడుగుతారు పాపం ఆనంద. అమ్మా ప్లీజ్, మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్పొద్దు, తను సీతాదేవే కాదు, ఎవరైనా నాకు అవసరం లేదు, ఎందుకంటే నేను సమీరని ప్రేమిస్తున్నాను, సమీరది స్వచ్ఛమైన ప్రేమ, నా అంత స్వచ్ఛమైన ప్రేమ తను నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది, నా కోసం తను ఎన్నో త్యాగాలు చేసింది అని చెప్తాడు దర్శన్. ఏంటి ఈ సమీరది స్వచ్ఛమైన ప్రేమ? మాయలో ఉంటే నీకు అలాగే అనిపిస్తుంది. ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఎవరిది స్వచ్ఛమైన ప్రేమో తెలుసుకో దర్శన్ అని ఒక వీడియో చూపిస్తారు ఆనంద. ఆ వీడియోలో ఎప్పుడైతే సమీరాని అరెస్ట్ చేయించకముందు అనన్య అండ్ సమీరా ఒక ప్లేస్లో మీట్ అవుతారు కదా, వాళ్ళిద్దరూ ఇంకా శరణ్య తప్పించుకుందని ఆ విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైంలో అటువైపుగా వెళ్తున్న ఆనంద భైరవి వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసి ఆ వీడియోని రికార్డ్ చేసుకుంటారు. ఆ వీడియోలో సమీరా మాట్లాడుతూ ఉంటుంది, అయినా దర్శన్ని పెళ్లి చేసుకుంటే కోట్ల ఆస్తి నా సొంతం అవుతుంది అనుకున్నాను, కానీ దర్శన్ ఆ శరణ్య మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. ఇప్పుడు దర్శన్ని నా వాణ్ణి చేసుకోవాలి అనుకున్నాను, కానీ దర్శన్ క్యారెక్టర్ ఉన్నవాడు కదా, క్యారెక్టర్ ఉన్నవాడిని ప్రేమించాను కాబట్టి అది నా వల్ల అవ్వలేదు అని చెప్పి ఆ రోజు చెప్పిన మాటలన్నీ విని ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. చూసావా, నిస్వార్థమైన ప్రేమ అన్నావు కదా నాన్న, ఆ సమీరా నీకున్న డబ్బు కోసమే నిన్ను ప్రేమించినట్టు నటించింది. నిజమైన ప్రేమంటే శరణ్యది. నువ్వు తిట్టినా చీ కొట్టినా ఎంత అవమానించినా తన గుండెల్లో దాచుకుంది, కానీ ఒక్క మాట కూడా మా ఎవరికీ చెప్పలేదు. అది అది నిజమైన ప్రేమంటే, పై పైనవి కాదు అని అంటారు ఆనంద. అప్పుడే అక్కడికి వచ్చిన సమీరా, దర్శన్ అది కాదు దర్శన్ అది అని చెప్పేలోపు వద్దు, ఇంకేమి చెప్పొద్దు, నిన్ను ముట్టుకోవాలన్నా నాకు అసహ్యంగా అనిపిస్తుంది. నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, కానీ నువ్వు నా కోసం కాకుండా నా ఆస్తి కోసం ప్రేమిస్తావా? ఛా, ఇలాంటి ఆడవాళ్ళు ఉంటారని ఎక్కడో విని చదివాను, కానీ కళ్ళ ముందే తిరుగుతూ ఉంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిన్ను కొట్టాలనిపిస్తుంది, కానీ నా చెయ్యి నీ చెంపని తాకితే నాకెక్కడ పాపం అంటుకుంటుందోనని ఆగిపోతున్నాను. ఇంకొకసారి నాతో ఫోన్ చెయ్యాలనుకున్నా, నాతో మాట్లాడాలనుకున్నా, మళ్ళీ నన్ను కలవాలి అనుకున్నా చంపేస్తా అని చెప్పి దర్శన్ అక్కడి నుండి స్పీడ్గా వెళ్ళిపోతాడు. ఇంకా ఆనందభైరవి సమీరా దగ్గరికి వస్తుంది. ఇదిగో బెయిల్ పేపర్స్, ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడు తనకి బెయిల్ ఇవ్వండి, పర్లేదు అని అంటారు ఆనందభైరవి. సమీరా కోపంగా చూస్తుంది ఆనందభైరవి వైపు. ఏంటి ఉరిమి చూస్తే భయపడిపోయేలా కనబడుతున్నానా నేను? చూడు సమీరా, నువ్వు నా కొడుకుని మాయ చేసావు, నీ బుట్టలో వేసుకొని ఈ ఇంటికి కోడలు అయిపోదాం అనుకున్నావు, కానీ ఈ ఆనంద భైరవి అంటే ఏంటో ఇప్పటికైనా అర్థమైందా? పెళ్ళయ్యాక కూడా నువ్వు నా కొడుకుని విడిచి పెట్టలేదు కాబట్టే నిన్ను జైల్లో పెట్టి నీకు బుద్ధి తెప్పించేంత వరకు నేను నిన్ను వదిలిపెట్టలేదు. ఇప్పుడు దర్శన్కి నువ్వొక డబ్బు మనిషివి అనే విషయం అర్థమయ్యింది కాబట్టి ఇప్పుడే చెప్తున్నాను. నా దర్శన్ గురించి నీకు తెలుసు కదా, వాడికి చాలా కోపం ఎక్కువ. ఇంకొకసారి వాడికి నువ్వు కనిపించావనుకో చంపేసినా చంపేస్తాడు. కాబట్టి వచ్చిన దారినే వెళ్ళిపో. ఎక్కడికైనా అమెరికానో ఆస్ట్రేలియానో దుబాయో వెళ్ళిపో. వెళ్ళిపోయి అక్కడ బ్రతుక్కొని నీకు తగిన వాడిని చూసి పెళ్లి చేసుకో. మళ్ళీ నా కొడుకు జీవితంలో కానీ నా కోడలి జీవితంలో కానీ వచ్చి ఏదైనా కలతలు సృష్టించాలని అనుకుంటే మాత్రం ఈసారి చేతలతో చెప్పాను, కానీ తర్వాత డైరెక్ట్గా స్వర్గానికో నరకానికో పంపిస్తా అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనందభైరవి. వావ్ సూపర్ మేడం, నిజంగా మీలా ప్రతి తల్లిదండ్రులు ఉంటే పిల్లల జీవితాలు నాశనమే అవ్వవు మేడం అని చెప్పి ఇంకా అలా ఇన్స్పెక్టర్ పొగుడుతూ ఉంటాడు. ఇంకా ఏమీ చేయలేక ఇరిటేటింగ్గా అక్కడి నుండి కుంటుకుంటూ వెళ్ళిపోతుంది సమీరా. ఇది ఇలా ఉండగా ఆఫ్టర్నూన్ అవుతుంది. ఆనందభైరవి ఇంటికి రీచ్ అవుతారు. ఇప్పుడు శరణ్య కోసం భోజనం తీసుకువెళ్ళాలి అని చెప్పి ప్లేట్లో ఫుడ్ తీసుకొని ఇంకా అలా భోజనం తీసుకువెళ్తూ ఉంటారనమాట ఆనందభైరవి. అనన్య అత్తయ్య గారు చెప్తా, అత్తయ్య గారు రండి అని చెప్పి లీలావతి దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా అనన్య మళ్ళీ ఏమైంది అని అడుగుతారు లీలావతి. నేనెంత చెప్పినా మీరు నమ్మలేదు కదా అత్తయ్య గారు, ఇప్పుడైనా నిజం తెలుసుకోండి. చూడండి, మనందరం భోజనం చేసేసినా ప్లేట్ని పైకి తీసుకువెళ్తున్నారంటే అక్కడ ఎవరో ఉన్నట్టే కదా. రండి అత్తయ్య గారు, ఈ ఒక్కసారి నా మాట నమ్మండి, ఖచ్చితంగా శరణ్య అక్కడ ఉంది అని అంటుంది అనన్య. చూడమ్మా, ఎప్పటి నుండో నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తున్నావు, నీ బిహేవియర్ ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు. మీకు నేను ఎక్కువగా చెప్పాలనుకోవటం లేదమ్మా, వెళ్ళమ్మా అని అంటారు. అయ్యో అత్తయ్య గారు, ఈ ఒక్కసారి నా మాట వినండి, తర్వాత మీరేం చెప్తే నేను అది చేస్తాను, ప్లీజ్ అత్తయ్య గారు రండి అని చెప్పి ఇంకా తీసుకువెళ్తుందనమాట వెనకాల లీలావతిని. ఇంకా ఆనందభైరవి అలా నడుస్తూ వెళ్తూ ఉంటారు. ఇంకా డోర్ ఓపెన్ చేసుకొని వెళ్ళి చూసేసరికి అక్కడ ఎక్కడా కనిపించదు శరణ్య. ఇంకప్పుడే వెనకాలేదో నీడ వస్తున్నట్టు అనిపిస్తుంది. వెంటనే అర్థమైపోతుంది ఆనందభైరవికి. ఇంకా అలా వెనక్కి తిరిగి చూస్తారు ఆనందభైరవి. అక్కడ అనన్య లీలావతి ఉంటారు. అక్క ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతుంది ఆనంద. వద్దు చిన్నత్తయ్య గారు, ఇంకా మీరు మీ నాటకాలు మాటలు మాట్లాడొద్దు. శరణ్య ఇక్కడే ఉందని మాకు తెలిసిపోయింది అని అంటుంది అనన్య. ఏంటి శరణ్య ఇక్కడుందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతారు ఆనంద. నేను ఇప్పుడే నిరూపిస్తానని చెప్పి మొత్తం ఇల్లంతా రూమ్ అంతా వెతుకుతుంది. కానీ ఎక్కడా ఉండదు శరణ్య. ఎక్కడ వెతికినా శరణ్య కనిపించదు. ఇంకా అనన్య అయితే అలా షాక్లో ఉండిపోతుంది. మరి ఈ భోజనాన్ని ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతారు. నేనా? ఇదిగో నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావని అందరికీ తెలియడానికే తీసుకువచ్చాను అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. రోహిత్, నాన్న రోహిత్ అని పిలుస్తుంది. ఇంకా రోహిత్, పిన్ని ఏంటి పిలిచారు అని వస్తారు. ఏం లేదు నాన్న, నీ భార్య ఉన్నది లేనట్టు లేనది ఉన్నట్టు ఊహించుకోవడం స్టార్ట్ చేసింది. ఎర్రగడ్డలో నాకు తెలిసిన ఒక మంచి సైకియాట్రిస్ట్ ఉన్నారు, వారి దగ్గరికి నువ్వు తన్ని తీసుకువెళ్ళాలి నాన్న అని అంటారు ఆనంద. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది అనన్య. పిన్ని నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటారు. రే నాన్న వద్దులేరా, ఏదో తన చెల్లెలు కదా, చిన్నప్పటి నుండి కలిసి పెరిగారు కదా, అందుకే ఇద్దరూ పాపం తను లేకపోతే బాధపడుతుంది, అంతేకాని ఇప్పుడు నువ్వు అలాంటివేమీ చేయొద్దు అని అంటారు లీలావతి. లేదమ్మా, అక్కడికి తీసుకువెళ్తే ఖచ్చితంగా షాక్ ట్రీట్మెంట్ ఇస్తారు, అప్పుడు కానీ ఏదైనా ఉంటే వదిలిపోతుంది, రా అని చెప్పి ఇంక అనన్య చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే రోహిత్ వద్దు నన్ను వదలండి అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది అనన్య. నేను చెప్పినా వినను, రా హాస్పిటల్కి వెళ్దామని చెప్పి తీసుకువెళ్తూ ఉంటే ఇంకా అలా వెంటనే వచ్చి ఆనందభైరవి కాళ్ళు పట్టుకుంటుంది అనన్య. అత్తయ్య గారు మీరైనా చెప్పండి, నేనేం చేయలేదండి, ప్లీజ్ అండి అని చెప్పి ఇంకా అలా బ్రతిమలాడుతూ ఉంటుందన్నమాట. అసలు అలా ఇంకా అనన్య ఇంకా పొగరుగా చూస్తూ ఉంటారు ఆనందభైరవి. లేదు ఇవాటి నుండి నేనేమీ చెప్పను, ఒకవేళ తను కనిపించినా నేనేం చెప్పను, నన్ను వదిలేయండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది అనన్య. ఏయ్ నీకు ఇదే లాస్ట్ వార్నింగ్, ఇంకొకసారి ఇలా చేసావనుకో మర్యాదగా ఉండదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఇంకా రోహిత్. ఇంకా ఆనందభైరవి వైపు కోపంగా చూస్తూ, నువ్వు ఈ విషయంలో నన్ను పిచ్చిదానికి చేయొచ్చు, కానీ ఉంది కదా నీ కూతురు, ఆ పిల్ల పిచ్చుకతో ఖచ్చితంగా నేను ఆడుకుంటాను అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్తారనమాట. ఆ లహరిని అడ్డు పెట్టుకొని నేను నిన్ను ఎలా ఆడిస్తానో చూడు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా శరణ్య ఒక గుడికి వెళ్తుంది. ఇంకా గుడిలో కూర్చొని, దేవుడా ఎందుకు ఈ పరీక్షలు, ఎందుకు ఇదంతా, ఎప్పుడు ఎప్పుడు దేవుడా మా అత్తయ్య గారు సంతోషంగా ఉండేది, ఆవిడ పరువు పోవడం కోసం నేను ఏదైనా, ఆవిడ పరువు కాపాడడం కోసం నేను ఏదైనా చేస్తాను దేవుడా, ఏదైనా చేస్తాను అని చెప్పి పాపం మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కారం పెట్టుకొని ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోవాలని ఆశీర్వాదం అడుగుతూ ఉంటుంది శరణ్య. అప్పుడే కరెక్ట్గా దర్శన్ శరణ్యని వెతుకుతూ అటువైపుగా వస్తాడు. ఆ గుడి దగ్గరికి వచ్చేటప్పటికి కార్ పంచర్ అయిపోతుంది. ఇంకా వెంటనే కార్ దిగి చూస్తూ ఉంటాడనమాట దర్శన్. పక్కనే మెకానిక్ షాప్ ఏదైనా ఉందా అని చెప్పి చూస్తూ, ఈ పక్కనే మెకానిక్ షాప్ ఉంది, ఎంతసేపు పడుతుంది అని అడుగుతారు. ఒక 10 నిమిషాలు పడుతుంది అని చెప్తారు ఆ మెకానిక్. సరే త్వరగా వేయండి అని చెప్పి పక్కనే ఉన్న గుడికి వెళ్ళి ఇంకా దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడనమాట. అలా దర్శన్ కరెక్ట్గా పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ శరణ్య కనబడుతుంది. ఇంకా ఒక్కసారిగా దర్శన్ అయితే షాక్ అయిపోతాడు. అలా ఇంకా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. హేయ్ శరణ్య, నువ్వేంటిక్కడ అని అడుగుతారు. అది అంటే అని చెప్పి పాపం కళ్ళు తిరిగి పడిపోతుందనమాట శరణ్య. శరణ్య శరణ్య అని చెప్పి లేపి ఇంకా తనకైతే వాటర్ కొట్టి అక్కడ గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని తన చేత్తో దర్శన్ శరణ్యకి తినిపిస్తూ ఉంటాడు. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట శరణ్య. నువ్విక్కడ కాదు, నువ్వింటికి రావాలి అని చెప్పి ఇంకా అలా తన్ని ఎత్తుకొని ఇంటికైతే తీసుకువెళ్తాడనమాట. అలా ఇంకా దర్శన్ శరణ్య పాపం దర్శన్ అంత ప్రేమగా ఉండేసరికి అలా ఇంకా దర్శన్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా ఆనంద భైరవి చాలా భయపడుతూ ఉంటారు. శరణ్య ఎక్కడికి వెళ్ళిందో తెలియటం లేదు, కనీసం ఫోన్ కూడా తీసుకువెళ్ళలేదు. దేవుడా, ఇప్పుడు తన పరిస్థితి ఏంటి, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా దర్శన్ శరణ్యని తీసుకొని వస్తాడు. ఇంకా అలా దర్శన్ శరణ్యని తీసుకురావడం చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆనంద భైరవి. ఇంకా అలా శరణ్య దర్శన్ ఇద్దరు కలిసి ఇంటి లోపలికి అడుగు పెట్టేసరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంతో హ్యాపీగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. అనన్య మైండ్ మాత్రం బ్లాక్ అయిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.